హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ gold Smith Ramakrishna. First time నా ఛానల్కి ఎవరైనా వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ తోటి వారందరికీ కూడా gold Smith Ramakrishna YouTube channel ఉందని అందరికీ మీరు షేర్ చేయటం మర్చిపోకండి. సో విషయంలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఒక వెరీ స్పెషల్గా ఉండేటటువంటి కాసుల పేరండి ఇది. సహజంగా మనం కాసుల పేరులో చాలా రకాలు అయినటువంటి కాసుల పేర్లను చూసాం. మన ఛానల్లో ఎక్కువగా తయారయ్యేటటువంటి ఈ కాసుల పేర్లండి ఇవి. ఎందుకంటే ఒక స్పెషల్గా ఉండేటటువంటి ఐటము. ఈ దీనికి వచ్చినటువంటి ఆకు కానీ, అదేవిధంగా ఈ పైన వచ్చే పూజ వర్క్ కానీ స్పెషల్గా ఎక్కువగా ఇలాంటి ఐటమ్స్ మేము తయారు చేస్తాం కాబట్టి ఇందులో చాలా రకాల వేరియేషన్గా మేము తయారు చేయడం జరిగింది. మన ఛానల్లో కాసుల పేర్లు, వరహాల పేర్లు వీడియో వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట. సో ఇది ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చేసినటువంటి కాసుల పేరు. చూడండి, దీన్ని మీకు వివరంగా చూపిస్తాను. చూడండి, ఇది చాలా స్పెషల్గా ఉంటుందండి ఈ కాసుల పేరు. ఎందువల్లంటే ఇది కంప్లీట్గా చూడడానికి పెద్ద సైజు ఉండేటటువంటి కాసుల పేరులాగా ఉంటుందన్నమాట. వెడల్పు కూడా అంతే వెడల్పు వస్తుంది. ఇది కంప్లీట్గా తూకం తక్కువలో చిన్ని కాసు, ఆ కాసు కూడా తూకం తక్కువలో వచ్చే విధంగా ఈ పైన మనం రెగ్యులర్గా చేస్తాం కదా గంజాయాకు, ఆ గంజాయాకుని గుల్లగా వచ్చే విధంగా, అంటే పలచగా తూకం తక్కువలో వచ్చే విధంగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. అందువల్ల ఏంటంటే ఇది తూకం తక్కువలో అందరూ చేయించుకునే విధంగా దీన్ని రూపొందించడం జరిగిందనమాట. చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. అంటే ఎందుకంటే ఇలాంటి పేర్లు ఒక ఐటెం వేసుకుంటే ఒక పెద్ద తరహాగా, ఒక దైవత్వం ఉట్టుబడే విధంగా ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా సరే ఇలాంటి వస్తువుకి వెళ్ళేటప్పుడు ఆ వస్తువులో రియాలిటీ అంటే ఓల్డ్గా ఉండేటటువంటి రాజుల కాలం నాటి డిజైన్ అన్నమాట ఇవి. అలాంటి గుర్తొచ్చే విధంగా మనం చేయించుకునేటప్పుడు కొంత క్రియేషన్గా చేయించుకోవాలండి. చేయించుకుంటే ఆ వస్తువు ఎన్నాళ్ళైనా సరే దాని వాల్యూ, దానికి ఉన్నటువంటి రిచ్ లుక్ ఎక్కడికి పోదండి. ఇది పర్టికులర్గా ఒక దృష్టి పెట్టి గ్రాండ్గా ఉండాలి, తరతరాలు ఉండిపోయే విధంగా ఆలోచించి ఈ డిజైన్లు మేము తయారు చేస్తాం అన్నమాట. అందువల్లే ఇలాంటి ఐటమ్స్ కొన్ని తరాలు మారినా సరే ఓల్డ్ is gold అంటారు కదా, ఆ విధంగా ఎన్నాళ్ళున్నా సరే ఈ వస్తువు ఆ అందం, ఆ డిగ్నిటీ ఇలాంటి ఆభరణాలకు సొంతం అవుతాయి అన్నమాట. పూర్తిగా మీకు కొన్ని వీడియోస్ అటాచ్ చేసి చూపిస్తాను. చూస్తే ఇందులో మా యొక్క పనితనం ఎంత అందంగా, ఎంత వేరియేషన్గా ఈ వస్తువు తయారు చేసామనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట.
మీరు చూడండి, ఏ కళాకారుడైనా సరే ఇలాంటి అద్భుతమైన పని చేస్తున్నప్పుడు ఎంత తృప్తిగా ఉంటుందంటే, అంటే ఇంత గొప్ప పనిని ఇంత అందంగా హ్యాండ్మేడ్ తోటి తయారు చేయడం అనేది ఆ కళాకారుడికి చాలా తృప్తినిస్తుంది అనమాట. సో అలాంటి ప్రత్యేకతలు ప్రతి పనిలో కూడా ఒక కొత్త తరాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి యూత్కి కూడా ఇష్టపడే విధంగా ఈ డిజైన్ను క్రియేట్ చేస్తున్నాం. భగవంతుడు మాకు ఆ అవకాశం ఇచ్చాడు. అందరికీ నచ్చే విధంగా ప్రతి వస్తువు కూడా ఒక ప్రత్యేకతలతోటి డిజైన్ ఆలోచించి క్రియేట్ చేస్తున్నాం అన్నమాట. ఇది చూడండి, చాలా తూకం తక్కువ అండి. మీకు సిక్స్టీ గ్రాములో చాలా గట్టి వస్తువులాగా దీన్ని తయారు చేసాం. అంత మిషనరీ అందుబాటులో వచ్చింది. దాన్ని ఉపయోగించుకొని మాన్యువల్గా దీన్ని పూర్తి చేయటం ఎంత అదృష్టం అండి. మాకే చేసిన వాళ్ళకి ఇలా అనిపిస్తే ఆ వస్తువు ధరించిన వాళ్ళు తరతరాలు వాళ్ళ దగ్గర ఉండిపోతుంటే వాళ్ళకి ఎంత గొప్ప ఫీల్గా ఉంటుంది. సో ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే, ఒక కొత్తగా క్రియేటివ్గా ఓల్డ్ is gold అన్నట్టు ఒక మంచి విలువైన పనిని చేయించుకోవడం ఉత్తమం అన్నమాట. ఇలాంటి కాసుల పేర్లు చాలా చేశాను. మన ఛానల్లో ఒక కాసుల పేరు ఉంటుంది చూడండి, మూడు వందల గ్రాములు అవుట్ స్టాండింగ్గా ఉంటుంది అనమాట. అలాంటి కాసుల పేరు మన ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. దానికి సంబంధించిన లింక్ మీకు పైన కనపడుతుంది. సో చూశారు కదా ఎంత అందంగా ఉందండి ఈ కాసుల పేరు. అందరూ మెచ్చే విధంగా, అందరూ చేయించుకునే విధంగా, తూకం తక్కువలో గ్రాండ్ లుక్, ఒక పూర్వం రాజులు ధరించేటటువంటి విధంగా ఈ వస్తువుని రూపొందించాం. అంత అందంగా అంత స్పెషల్గా వచ్చింది కాబట్టి మీరందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ నా ఛానల్ గురించి షేర్ చేయటం మర్చిపోకండి. అదేవిధంగా నా ఛానల్లో ఇంకా విలువైనటువంటి ఎన్నో రకాల ఆభరణాల వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి, నా ఛానల్ని చూడండి, అందులో పెట్టినటువంటి బంగారం ఐటమ్స్ వీడియోస్ని చూడండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. So thank you so much.